Audio Jungle. Audio Jungle. Audio.
దేశంలోని రైతులందరికీ PM Narendra Modi గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ డబ్బులను దీపావళి పండుగ సందర్భంగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇప్పటి వరకు అయితే రైతుల ఖాతాల్లో ఇరవై విడతల డబ్బులు అయితే జమ చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఇరవై ఒకటి విడత డబ్బులు రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. మనకు PM Kisan పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతలను అయితే అందిస్తున్నారు. ఎవరైతే రెండు వేల పంతొమ్మిది నాటికి పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారో వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జమ అవుతూ ఉంది. కానీ ఆ తర్వాత పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన అభ్యర్థులకు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళకు ఈ అమౌంట్ అయితే జమ కావడం లేదు. నిజంగా వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తే వాళ్ళు కూడా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళకు ఈ PM Kisan ఇరవై ఒకటి విడత డబ్బులు అయితే దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. సో ఎవరైతే ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేరో వాళ్ళు వెంటనే కంప్లీట్ చేసుకోండి. ఇప్పటివరకు అయితే ఇరవై విడతల డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. మీకు కనుక ఈ అమౌంట్ ఎన్ని విడతల డబ్బులు జమ అయిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.